స్వామి వివేకానంద 162వ జయంతిని పురస్కరించుకుని మహబూబాబాద్ వివేకానంద సెంటర్లలో భారత వికాస్ పరిషత్ సభ్యులు నిర్వహించారు. వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువత వివేకానందుని ఆదర్శంగా తీసుకోవాలని, ప్రతి మనిషి ఏదో విధంగా సమాజ సేవ చేయాలని, అప్పుడే రాబోయే తరాలు గుర్తిస్తారని తెలిపారు.
Awake, arise until reach the goal.
గట్టిగా.
ప్రపంచ ప్రజలకు కూడా స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప వ్యక్తి. అతన్ని చిన్నప్పుడు నరేన్ అని పిలిచేవారు. చాలా అల్లరి పిల్లవాడు. తల్లి యొక్క శిక్షణలో ఒక అద్భుతమైనటువంటి మూర్తిమత్వాన్ని ఆయన పుణికి పుచ్చుకొని ముందుకెళ్ళడం జరిగింది. ఇది చెప్పాల్సి వచ్చినప్పుడు అమెరికాలోని షికాగో నగరంలో విశ్వమత మహాసభలకు వెళ్ళడం జరిగింది.
ప్రతిష్టలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహోన్నతమైన మన ఆదర్శ వ్యక్తి శ్రీ వివేకానందుడి జయంతి ఈరోజు జరుపుకోవడం చాలా గర్వకారణం. వివేకానందుడి ఆదర్శమూర్తిని మన భారత యువత ఈరోజు పూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈ నరేంద్రుడు మన దేశాన్ని పాలిస్తూ ప్రపంచ దేశాల లోపల ఒక అగ్రగామిగా తీసుకోవడానికి కృషి చేస్తున్నాడు. ఇటువంటి సందర్భం లోపల వాటిని స్ఫూర్తిగా చేసుకున్నట్టయితే, యువత మొత్తం వాటిని స్ఫూర్తిగా తీసుకొని పనిచేసినట్టయితే, ముందుకు సాగినట్టయితే దేశంలో ఎక్కడ కూడా మహిళల పట్ల అత్యాచారాలు కానీ, మానభంగాలు కానీ, మర్డర్లు కానీ, ఆక్రమణలు కానీ, అరాచకాలు కానీ ఎటువంటి లేకుండా ఉండి ఆ నరేంద్రుని స్ఫూర్తిని మన దేశానికి ఇంకా ముందుకు తీసుకోవడానికి నరేంద్ర మోడీ గారికి మన అందరం కూడా సమాయత్తమై ముందుకు రావాల్సిన అవకాశం.
గొప్ప వ్యక్తి కాదు, ఒక గొప్ప శక్తి. అతను చికాగో నగరంలో సర్వమత సమ్మేళనంలో పాల్గొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సోదర సోదరీమణులారా అనే సంబోధించడం వలన అతడు అందరూ కూడా కరతాళ ధ్వనులతోటి అతన్ని ఎంతో స్వాగతించారు. అతను ఒక గొప్ప తత్వవేత్త. చిన్న వయసులోనే అతను ఎన్నో రకాలటువంటి అంటే గ్రంథాలు కానీ తర్వాత మతాలకు సంబంధించిన విషయాలను కానీ తెలుసుకొని సర్వమత సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. అతను ఒక గొప్ప వ్యక్తిగా మన దేశం గుర్తించి అతని యొక్క జన్మదినాన్ని జనవరి 12ను ప్రతి సంవత్సరం కూడా యువత దినోత్సవంగా, యువజన దినోత్సవంగా జరుపుకోవడం మనం చూస్తున్నాం. అతను హిందువుగా జీవించు, హిందువుగా గర్వించు అనేటువంటి ఒక గొప్ప సూక్తిని కూడా మనము అతని ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. మనందరం కూడా అతని యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. రామకృష్ణ గారికి ప్రియ శిష్యుడు. అతని యొక్క బోధనలను ఇతను ఫాలో అవుతూ దేశానికి ఎంతో మార్గదర్శకం చేశారు. ఇక్కడ మనము 2 సంవత్సరాల నుంచి ఇక్కడే మనము ఈ ఉన్నటువంటి పరిస్థితి లోపల ఇక్కడ మనం ఈ జయంతిని జరుపుకుంటున్నాము. గత 2 సంవత్సరాల నుంచి మన అధికారులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి కానీ మనము ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకుంటాము, దానికి సంబంధించిన ఏర్పాటు చేయమంటే సరే అన్నారు. కానీ ఇంతవరకు కూడా అసలు అది మొదలు కాలేదు. మనందరం కలిసి ఖచ్చితంగా దీన్ని చేసుకుంటేనే ఇంకా వైభవంగా చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒక మహనీయుడు, ఒక గొప్ప వ్యక్తి, ఒక భారత మాత గర్వించదగా ఒక గొప్ప వ్యక్తిని మనం ఇంత సాధారణ స్థితిలో మరి జయంతిని జరుపుకోవడం కొంచెం బాధాకరం. మరి వచ్చే జయంతి లోపే మనం చక్కటి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకొని మంచిగా చాలా చక్కగా ఈ యొక్క జయంతిని జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.